మంది ఉన్నారు. కానీ కొంతమంది ఇంట్లోనే కూర్చొని మొత్తం ఫోన్లోనే అన్ని నడిపించుకుంటుంటున్నారు. అలా కూడా ఉంది. మీ పవర్ని మీరు తిరిగి తీసుకోండి. I'm sorry to say this. ఒక మండల్ మీ రాజ్యం, ఆ రాజ్యంలో మీరు రాజు, రాణి. ఆ? కానీ రాజు రాణి అక్కడ తిరగలేదంటే ఏమవుతుంది? వేరే వాళ్ళు కబ్జా చేసుకుంటారు. ఎవరు కబ్జా చేసుకున్నారు? కరెక్ట్, నేను చెప్పలేదు, మీరే అన్నారు. ఆ? సో మీ రాజ్యమా వాళ్ళ రాజ్యమా అని మీరు మీరే నిర్ణయం చేసుకోండి. మీరు అనుకోవచ్చు మేడంకి ఏం తెలియదు కదా, మేడం ఎక్కడో హైదరాబాద్ లో కూర్చున్నారు. కానీ మీరు ఏం మర్చిపోతున్నారంటే నా డోర్ ఎప్పుడు ఓపెన్ ఉండదు.
అందరు అవసరం లేదు.
విఓఏ నుండి ఒక సభ్యురాలు నుండి eight o'clock nine o'clock అయినా వాళ్ళని విని పంపిస్తాను. నాకు అందరూ వచ్చి కథలు చెప్తారు కదా, ఉం? మీలో ఎవరు వెళ్తున్నారు ఫీల్డ్కి, ఎవరు వెళ్ళట్లేదు పూర్తిగా తెలుస్తుంది. కానీ నా కోరిక ఇప్పుడు మీకు, మీరు మిగిలిన వాళ్ళని కబ్జా చేయడానికి ఇవ్వకండి, దయచేసి మేల్కోండి, తిరగండి అన్నది నా ఒక రిక్వెస్ట్. సి ఇప్పుడు ఆ ఎవరో నాకు చిట్టీలు రాస్తూ ఉంటారు, దాంట్లో మేడం మేము ఇరవై ఒక్క వేల కోటి రూపాయలు పంచిపెట్టాం, ఇంకా మమ్మల్ని ఎందుకు మేడం ఫీల్డ్కి వెళ్ళమంటున్నారు, మేము అలా ఫీల్డ్కి వెళ్లకుండానే ఇరవై ఒక్క వేల కోటి రూపాయలు పంచిపెట్టేస్తాం కదా, మాకు అటెండెన్స్ వద్దు ఏం వద్దు అని అన్న ఒక గ్యాంగ్ తిరుగుతుంది. ఆ గ్యాంగ్ ని నేను తర్వాత కలుస్తాం. కానీ ఈ ఇరవై ఒక్క వేల కోటి రూపాయలు మీరు చూస్తే ఇప్పుడు బ్యాంక్ లింకేజ్ డైరెక్టర్ చెప్తారు, ఎనభై వేల గ్రూపులకి బ్యాంక్ లింకేజ్ లేదు. మనమే ఉన్నాం కదా. సో ఇంటి పెద్దలు తెలియదు, అన్ని తప్పు లెక్కలు అందరు ఇస్తున్నారు మేడం, మా దగ్గర అయితే అన్ని సంఘాలకి బ్యాంక్ లింకేజ్ వెళ్తుంది అని మీరు చెప్పవచ్చు. కానీ బ్యాంక్ లో ఇస్తున్నవాడు ఆకాశంలో డబ్బు పంపిణీ చేయట్లేదు కదా, మొత్తం బ్యాంక్ అకౌంట్ లో వచ్చే పడుతుంది కదా. ఇది మా దగ్గర ఉన్న డేటా. సో మీరందరూ ఎందుకు సంఘాలు ఫామ్ చేశారు? బయట వాళ్ళకి చక్కెర వడ్డీలో అప్పు వస్తుంది, వాళ్ళు పేదరికంలో ఇబ్బంది పడుతున్నారు, అందువల్ల మన సంఘాలు చేరితే వాళ్ళకి కనీసం ఒక్క రూపాయి వడ్డీకైనా వస్తది అని మనం మెయిన్ గా సంఘం ఫామ్ చేసాం. సో ఇప్పుడు ఎనభై వేల సంఘాలకి వెళ్ళట్లేదంటే మనం ఏం చెప్పాలి? అన్ని ఆటో పైలట్ మోడ్ లో ఉంది. ఎంసిపి జస్ట్ అక్కడ డైరెక్ట్ గా వెళ్ళి చేరుతుంది, తర్వాత డబ్బు వచ్చి పడుతుంది. ఎవరికి వస్తుంది, ఎవరికి రావట్లేదు మనకి ఏం తెలియదు. సో మళ్ళీ తిరగండి. This is my request. మీ అందరికీ కూడా నాలుగు వేల మందిని కదిలించాం కదా. ఉం? మిమ్మల్ని వీలున్న దాకా మీ ఓన్ మీ ఓన్ డిస్ట్రిక్ట్ కి పంపించాం, అవునా కాదా? ఉం? అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ కే నాలుగైదు అయిపోయినాయి, అవునా కదా? ముందు మీరందరూ ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండలో ఎక్కడో చేరుకున్నారు. ఇప్పుడు అదే నాలుగు ఐదు మొక్కలు ముక్కలుగా అయిపోయినాయి. కానీ వీలున్న దాకా మీ సొంత జిల్లాలో, చిన్న జిల్లాలో ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఏం చేసాము? మీ నేటివ్ క్లస్టర్ తప్పితే, మీ వర్కింగ్ క్లస్టర్ తప్పితే వేరే ఏ క్లస్టర్ అయినా తీసుకోండి అనడం జరిగింది. ఇంత వెసులుబాటు కల్పించిన తర్వాత మీ ఆర్గనైజేషన్ ఒక తల్లిగా నేను అడగకూడదా మీరు ఫీల్డ్కి వెళ్ళండి? వెళ్తారా? ఎస్. మళ్ళీ మీ పవర్ ని తిరిగి తీసుకోండి, అంతే అంటున్నా, వేరేం లేదు. ఉం? నాకు మా ఫీల్డ్ ఆఫీసర్స్ వెళ్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఏ- పేరేమి నేను తీసుకోవట్లేదు. ఇద్దరు లేడీస్ మా హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళారు ఫీల్డ్ విజిట్, పిఎంస్, డిపిఎంస్. అప్పుడు ఒక ఏపీఎం వచ్చి, మేడం, ఎంపీఓ అర్జెంట్ గా పిలుస్తున్నారు మేడం, నేను వెళ్ళి రావాలి, ప్లీజ్ నన్ను ఆ మీటింగ్ కి అటెండ్ చేయడానికి వదలండి. సరే అబ్బా, నువ్వు వెళ్ళిరా, ఏదో ఇబ్బంది ఉందేమో. సరే వెళ్ళిపోయాడు. ఒక టూ అవర్స్ తర్వాత కనపడలేదు. ఫోన్ చేస్తే వైఫ్ ఫోన్ ఎత్తుతుంది అన్నమాట. మా సారు స్నానం చేస్తున్నారు, తర్వాత ఫోన్ చేయండి అని. ఉమ్, బాగుందా? So you please do not give me such instances. Please go to the field, okay? So ఇప్పుడు మనం సార్ ఏదేదో ఫోర్ ఫైవ్ పాయింట్స్ చెప్పారు. దాంట్లో కొన్ని ప్రయారిటీ ఐటమ్స్ ఐబీలో మీరు మనసులో పెట్టుకోవాలి. తిరిగి వెళ్ళినప్పుడు దాన్ని యాక్షన్ తీసుకోవాలి. శేఖర్ రెడ్డి గారు, శ్రవణ్ గారు ఉన్నారు. శ్రవణ్ని నేను మాట్లాడిస్తాను. మన గ్రామ సంఘం బిల్డింగ్ లేదంటే వాళ్ళు ఎక్కడ కూర్చొని మీటింగ్ పెట్టుకుంటున్నారు చెప్పండి? చెట్టు కిందనా?
బండరాయి కిందన ఎక్కడో నాకు తెలియదు. కానీ మన ఇంత పెద్ద సంస్థ ఉన్నప్పుడు, when D R D Os are also running N R E G S, should we not give them a building?
Zoom Zoom అయితే బ్లర్ అవుతుంది.
చేయొచ్చా?
చేయొచ్చు.
మొబిలైజ్ చేస్తారా? ఉం? నాకు నాగర్ కర్నూలు జిల్లా నా ఫోకస్ లో ఉంది. అక్కడే మొత్తం నిరుపేదలు ఉన్న జిల్లా. ప్రతి ఒక్క గ్రామానికి ఖచ్చితంగా రావాలి. నల్గొండలో ఆరు వందల పది గ్రామాలకి, I right, six hundred and ten or six hundred how much?
Good morning, madam. Uh, now it is six seventy-eight we have identified, madam.
My goodness, six hundred and seventy eight గ్రామానికి వాళ్ళు గ్రామ బిల్డింగ్స్ కి స్థలం ఏర్పాటు చేశారు. దీంట్లో మీరందరూ ఫస్ట్ ఒకటి అర్థం చేసుకోండి. ఎన్ఆర్ఈజిఎస్ లో ఆల్రెడీ ప్యాచ్ ఉంది. వాళ్ళు ఇక్కడ బటన్ క్లిక్ చేస్తే అక్కడ వచ్చేస్తారు. కానీ ఏం కావాలి మనకి? స్థలం కావాలి, అంతే. ఒక ఆయనకి చెప్తే, మేడం మీరు కలెక్టర్ కి చెప్పండి, కలెక్టర్ మీకు రెవెన్యూ ల్యాండ్ సూపర్ గా ఇస్తారు అని నాకు సలహా ఇచ్చారు. రెవెన్యూ ల్యాండ్ ఎక్కడ ఉంటది? ఎక్కడో ఉంటది. అక్కడ వెళ్ళి గ్రామ మీటింగ్ పెట్టుకొని మన మహిళలు ఎలా తిరిగి వస్తారో నాకు తెలియదు. స్థలం అన్ని కూడా గ్రామ కంఠం లోపలనే కావాలి. సరే, ఇంకా ఒక మాట వాడు చెప్పారు, మేడం అక్కడ స్థలమే లేదు మేడం, ఎలా అని. ఇప్పుడు నల్గొండలో ఆరు వందల డెబ్బై ఎనిమిది స్థలాలు ఎలా వచ్చాయి? మ్యాజికా? లేదు కదా. సో ఖచ్చితంగా దొరుకుతుంది. మీ ఊళ్ళోనే ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటారు, ఉం? వాళ్ళ అబ్బా పేరు మీదో అమ్మ పేరు మీదో స్థలం ఇవ్వమని చెప్పండి. ఆ రోజు జిల్లా సమాఖ్య వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం మీరు కంగారు పడకండి, కొత్తగా ఎన్నికైన సర్పంచులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర వెళ్ళి చెప్తాం, నువ్వు స్థలం ఇస్తావా లేకపోతే నో కాన్ఫిడెన్స్ మోషన్ మేము పాస్ చేస్తామా అని. వెంటనే ఐదు స్థలాలు వచ్చాయి మేడం అని అన్నారు. సో మనసు ఉంటే మార్గం ఉంటుంది. చాలా స్థలాలు గ్రామాల్లో ఉన్నాయి. మనకు కావాల్సినది ఎంతండి? రెండు వందల గజాలు. దొరకవా? ఉం? సుధీర్ గారు చాలా సీరియస్ గా చూస్తున్నారు. దొరకదా? దొరకదా? సిద్దిపేటలో కష్టమా? పెట్రోల్ బంక్ తెలియ స్థలమే దొరకట్లేదు, కానీ వీటికి దొరుకుతాయా? మనసుంటే మార్గం ఉంటుంది. When Nalgonda can do six hundred and seventy, when Yadadri can do two hundred and forty, I think ప్రతి ఒక్కరు మీరు మనసు పెడితే అది స్థలాలు వస్తాయి. స్థలాలు వచ్చిన తర్వాత మన సొంత భవనాల లాగా మనం కట్టాలి. చాలా మందికి మీకు ఈ మార్కెటింగ్ కమిషన్ ఉందా లేదా?
ఉంది మేడం.
ఆ? చాలా వివోస్ కి మార్కెటింగ్ కమిషన్ ఉన్నాయి. పోనీ ఇది ఎనీవేస్ ఎన్ఆర్ఈజిఎస్ లో వస్తున్న ఫ్రీ అమౌంట్. మీరు కొద్దిగా చిన్న పెట్టుబడి ముందస్తుగా పెట్టుకొని మొదలు పెడితే ఆ డబ్బు మూడు నెలల్లో, ఆరు నెలల్లో వచ్చేస్తాయి. So it's only ten lakh rupees. Please plan properly. మన జిల్లా సమాఖ్యలో చాలా ఆ, డబ్బులు ఉన్నాయి, మండల సమాఖ్యల డబ్బులు ఉన్నాయి. జస్ట్ అడ్వాన్స్ గా ఇచ్చి పెట్టుబడి పెట్టి, నాకు ఏమంచనంటే మీరందరూ మనసు పెడితే ఫోర్ మంత్స్ లో తీరుగా అంబేద్కర్ జయంతికి మనం ఇనాగ్రేషన్ చేసినట్టు ఉండాలి. చేయగలుగుతారా? ఎస్. సో స్థలం కేటాయించాలి, దానికి శాంక్షన్ మన డిఆర్డిఓస్ ఇస్తారు. జీపీ రెసల్యూషన్ తీసుకొని పని మొదలుపెట్టి పూర్తి చేయాలి. దానికి మన పీడబ్ల్యూడి డైరెక్టర్ గారు కూడా కొన్ని సలహాలు ఇస్తారు. సో ఓకే, వివో బిల్డింగ్ పది లక్షలు ఓకే. ఎంఎస్ బిల్డింగ్స్ కూడా నూట నలభై ఎనిమిది చోట్ల ఎంఎస్ బిల్డింగ్స్ లేవు, అక్కడ కూడా కట్టిస్తారా? సార్, మీరు ఎక్కడ కూర్చుంటున్నారు ఈ నూట నలభై మంది? ఎంపీడీ ఆఫీస్ లోనా? ఆ? ఎక్కడ కూర్చున్నారో తెలియదు నాకు. మీకు ఒక భవనం వద్దా? కావాలి. సో ఫ్రీగా ఎన్ఆర్ఈజీఎస్ ఇస్తున్నారు, తీసుకోరా? ఖచ్చితంగా ఈ ఈ మండల స్థాయిలో అయితే పూర్తిగా మండల సమాఖ్య బిల్డింగ్స్ కూడా కట్టాలి. దానికి వీళ్ళకేమో నిబంధనలు ఉన్నాయి. ఎస్హెచ్జి ఫెడరేషన్ కి పది లక్షలు అని నిబంధన ఉంది. సో మేమేమనుకున్నామంటే రెండు పది లక్షల బిల్డింగ్ ఇరవై లక్షలు కట్టి అక్కడ ఆ మండల సమాఖ్య బిల్డింగ్ కట్టొచ్చు అని. అయితే ఏంటి, ఒకటి మీటింగ్ హాల్ ఉంటది, ఇంకొకటి వర్క్ షెడ్ అని ఉంటది. సో రెండు కట్టుకుంటే మీకు విశాలంగా చాలా మంచి ప్లేస్ దొరుకుతాయి. సో ఈ ట్వంటీ లాక్స్ లో I request all D R D Os to construct mandal Samakhya building. కడతారా రామరెడ్డి గారు? Sure. You also done very good work in identification of spaces. So అందరూ దయచేసి ఈ రెండు అంశాల మీద పూర్తిగా దృష్టి పెట్టండి. సో ఫస్ట్ ఏం చెప్పాను? దయచేసి గ్రామానికి వెళ్ళండి. ఉం? వెళ్ళి అక్కడ మీ రాజ్యంని తిరిగి తీసుకో తీసుకోండి. ఉం? వెళ్ళి అక్కడ వేరే foreign power has taken over your territory, please reclaim your territory. రెండోది, విఓఎంఎస్ బిల్డింగ్స్ ని ఖచ్చితంగా కట్టండి. ఉం? దగ్గర ఉండి కట్టియాలి. నేను ఒక ఆరు నెలల్లో వస్తే అక్కడ మంచిగా ఒక మంచి షవర్ అలాగా నా మీద పడకూడదు. చాలా మంచిగా క్వాలిటీ బిల్డింగ్స్ రావాలి. క్వాలిటీ బిల్డింగ్స్ రావాలంటే సూపర్విజన్ ఉండాలి. V O should see that it is our building అన్నట్టు మీరు అందరూ సహకరించాలి.
ఇంకా ఏంటి? సిఐఎఫ్ నిధులు సిఐఎఫ్ నిధులు ఇచ్చిన నిధులన్నీ అక్కడ రొటేషన్ లో ఉన్నాయి. చాలా మందికి శ్రీనిధిలో పాపం కనీసం అక్కడ భద్రంగా కొన్ని నిధులు ఉన్నాయి. కానీ మిగిలిన సిఈఎఫ్ నిధి సిఐఎఫ్ నిధులు కూడా చాలా మంచిగా మీరు సంరక్షణ చేసి దాన్ని తిరిగి వసూలు చేయడానికి హెల్ప్ చేయాలి. ఓకే, సో త్రీ ఫోర్ పాయింట్సే చెప్పాను. చాలా మంచిగా దీని మీద ఫోకస్ చేయండి. అండ్ ఫైనల్ గా ఈ డైరెక్టర్ పీడబ్ల్యూడి మాట్లాడినప్పుడు కూడా చెప్తారు, P W D groups, elderly groups, adolescent groups ఇవన్నీ కూడా మార్చ్ ఎయిత్ లోపల ఫార్మేషన్ చేయాలి. దానికి ఏదైనా ఇబ్బందులు ఉంటే మేము కొంతమందితో ఇంటరాక్ట్ అవుతాము. మీరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా అది చెప్పండి. బట్ వార్ ఫుటింగ్ బేసిస్ లో ఈ మూడు సంఘాలు ఫామ్ చేయాలి. ఒక్క గ్రామానికి ఎన్ని సంఘాలు ఫామ్ చేయాలి? One each. ఏంటి? P W D group, elderly group, adolescent. ఇబ్బందినా? ఎందుకు మరి? మనం పిలిపించి ఒక సంవత్సరం అయింది. సో ఇంకా నేను ఆగలేదు. మార్చ్ ఎయిత్ లోపల ప్రతి మండలంలో ఫామ్ చేయకపోతే ఏం చేయాలి సార్? మీరే ఒక సలహా ఇవ్వండి. ఏ ఏపీఎంస్ వాళ్ళ మీ గ్రా మీ దగ్గర ఎన్ని గ్రామాలు ఉంటాయి? ఇరవై, ముప్పై, నలభై, యావరేజ్ ఇరవై ఐదు, ట్వంటీ ఫైవ్, కొన్ని ముప్పై. ముప్పై సంఘాలు ఫామ్ చేయరాదా? మీరు వెయ్యి సంఘాలు ఫామ్ చేసిన వ్యక్తులు. ఇప్పుడు వచ్చి మిమ్మల్ని ముప్పై సంఘాలు ఫామ్ చేయమంటే చేయరా? చేస్తారా మేడమ్స్? చేస్తారా? ఓకే, సో దయచేసి ఈ మార్చ్ ఎయిత్ లోపల every mandal, every V O should have minimum P W D group, elderly group, తర్వాత అడలసెంట్ గ్రూప్ ఫామ్ చేయమని చెప్తున్నాం. దానికి తర్వాత వేరే సలహాలు ఇస్తాం. కానీ ఫామ్ చేయడానికి మార్చ్ ఎయిత్ మంచి టార్గెటా? రెండు నెలల్లో చేస్తారా? చేయండి. నేనైతే ఆల్రెడీ పదిహేను రోజుల్లో చేసి పడేస్తాను. మీకు సిసిఎస్ ఉన్నారు, విఓఎస్ ఉన్నారు, వేరే వాళ్ళకి వేరే ఏం పని ఈ గ్రూప్ ఫామ్ చేయకుండా? సో చేయండి. ఉం? ఇంకా ముందు ముందు వెళ్తూ వేరే మంచి మంచి విషయాలు మాట్లాడుకుంటాము. ఇప్పుడు ఆ, వసంత సేన, మీరు బీజీఎఫ్ విఆర్ఎం గురించి చెప్తారా? ఉం? చెప్పండి. And next Kalpana and Jayaram, మీరిద్దరూ వాళ్ళకి base line survey and poorest of the poor identification. మన సంస్థ పేరేంటండి?
సార్.
ఆ, పేదరికంని చెయ్యాలా? చెయ్యాలి. సో దాని గురించి జయరామ్ గారు మాట్లాడతారు. బీజేపీ బీఆర్ఎం గురించి మంచిగా చెప్తారు.